ఈరోజు పెసరపప్పుతో చక్క బియ్యపిండి చెక్కలు చేద్దామండి. ఓకే, ఇగోండి దానికి కావాల్సినవి ఇగో పచ్చిమిర్చి, అల్లం. మీకు అన్నీ వివరించి నేను చెప్తాను. ఓకే, పెసరపప్పు చెక్కలో మీకు చేసి చూపిస్తాను కదా. ఇదిగోండి, ఇది ఒక డబ్బాడు. ఇదిగోండి, ఇది ఒక డబ్బాడు పిండి. 2 డబ్బాల పిండికి వండుకుందామండి. ఇదిగోండి, ఇది ఒక డబ్బా, మొత్తం 2 డబ్బాలు కదా. ఇదిగోండి, చూసారు కదా, అల్లం పచ్చిమిర్చి పేస్ట్ అనమాట. ఇది ఆల్రెడీ కొంచెం ఉప్పు కూడా వేసి ఇది చేశాను. ఇదిగోండి జీలకర్ర, కొంచెం జీలకర్ర తగిలిద్దాం. చేసాం కదండి. ఇదిగోండి వాము, నువ్వులు, ఎందుకంటే పిల్లలు తినడానికి చక్కగా బాగుంటుందండి, ఆరోగ్యంగా ఉంటుంది. ఇదిగోండి చూసారుగా పెసరపప్పు మీకు చెప్పాను కదా. ఇదిగోండి పెసరపప్పు వేసేసాము. సాల్ట్ చూసారుగా, కావాలంటే వేసుకుందామండి. ఉప్పు చూసుకొని వేసుకోవచ్చు, ఎందుకంటే మళ్ళీ మనం ఇబ్బంది పడిపోవాలి. ఎక్కువ అయిపోయింది అనుకోండి. ఇది చూసారుగా, ఇదిగోండి ఆయిల్ కొంచెం ఎచ్చబెట్టాను, వేడి చేశాను అనమాట. ఆయిల్ చేసుకుంటే చక్కగా మనకి కొంచెం గుల్ల గుల్లగా బాగుంటాయి, మనకి ఇరిగిపోద్ది ఇలా కొంచెం ఆయిల్ కలిస్తే. చూసారు కదా, ఈ రకంగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ వేసి కలిపాం కదండి. అలాగే కరివేపాకు కూడా వేసేద్దాం. ఇది లేకపోతే ఎలాగండి, కరివేపాకు మంచి టేస్ట్ కదా. ఓకే, ఇప్పుడు మనం నీళ్ళు పోసి చక్కగా, చన్నీళ్ళేనండి, వేడి నీళ్ళు ఏం కాదు. ఈ రకంగా చక్కగా కలిపేసుకోవాలి. చూసారుగా, ఈ విధంగా చక్కగా కరివేపాకు కూడా తగిలిందనుకోండి మంచి స్మెల్ వస్తుంది. చూసారు కదా, ఇంకా కారం గట్రా ఏమేను, ఆల్రెడీ నేను పచ్చికారం వేసాను కదా, అంటే పచ్చిమిర్చి అల్లం వేసాను కదా పేస్టు, జీలకర్ర వేసాను. చూసారుగా, ఈ విధంగా చక్కగా మీకు అన్నీ మళ్ళీ ఎంత మెత్తగా చేసాక చూపిస్తాను. ఓకే, వేసుకునేటప్పుడు చూసారు కదండి, చక్కగా ఈ రకంగా కలిపాను. ఎందుకంటే నేను పోసింది 2 డబ్బాలే కదా, దాని మూలంగా ఇంతే పెసరపప్పు ఎక్కువసేపు నానబెట్టకూడదండి, కొంచెం పప్పు నానబెట్టేసి మీకు చూపించాను ఆల్రెడీ ఇందులో కలిపినట్టు కూడా.
ఏమండి, ఇంత ఊరికే చిన్న గిన్నెడు పోసానండి. ఓకే, ఎంత అక్కర్లా, అదే కేజీ పప్పు అనుకోండి. చక్కగా ఇంత వేసుకోవాలి, ఇంత కప్పుడు గిన్నెడు. ఈ డబ్బాలో సగం, ఈ డబ్బాలో సగం వేసుకోవాలి. నేనేంటంటే ఒక 2 డబ్బాలకి ఇంత వేసా, అర డబ్బాడు. చక్కగా కొంచెం సేపే నానబెట్టి కలిపాను. చూసారుగా, ఇలా ఈ రకంగా కలుపుకోవాలి. ఇదిగో మీకు చూపిస్తాను అది కూడా. ఇదిగోండి, మైకా సంచి మీద ఈ రకంగా పెట్టాను, చూసారు కదా. ఇదిగో ఇది ఇలా చూసారా, ఈ రకంగా చక్కగా మనం ఈ రకంగా చక్కగా చేసేసుకుంటామే. చాలా స్మూత్గా వచ్చేస్తాయండి. మనకు కావాల్సిన సైజులో చక్కగా చేసుకోవచ్చు. చూసారుగా, ఈ విధంగా ఇదిగో చక్కగా పలసగా చేసుకోవాలండి. ఇదిగోండి, చూసారుగా, ఈ రకంగా. ఇదిగోండి, చూసారా, ఇదిగోండి, చూసారుగా, ఈ విధంగా చక్కగా రౌండ్ షేప్లో చక్కగా చేసుకోవాలి. ఈ చెక్కలండి, పప్పు చెక్కలు చూసారుగా. నేను మళ్ళీ తర్వాత అన్నీ చూపిస్తాను. ఓకే, అదిగోండి, చూసారా, చక్కగా ఎగుతున్నాయి. నాలుగేసేస్తున్నాను. చూసారు కదండి, ఈ విధంగా చక్కగా వేపుకోవాలి. అదిగోండి, అలా పొంగు కూడా రావాలి, అంటే గుల్లగా వస్తున్నట్లు లెక్క. చూసారుగా, ఈ విధంగా చక్కగా చేసుకోవాలి. అదే ఇలా తిరగేసుకుంటూ ఉండాలి. చూసారు కదండి, పప్పు చెక్కలు అనమాట. పచ్చెనపప్పు వేసుకోవచ్చు, ఎచ్చనగుళ్ళు వేసుకోవచ్చు, మీ ఇష్టం ఏదైనా చక్కగా వేసు మనం చేసుకునే పాళ్ళలో ఉంటే దానికి తగ్గ రుచి ఉంటుంది. ఓకే, చూసారండి చక్కగా చెక్కలు ఎలా వచ్చినాయో. పెసరపప్పు కూడా ఎంత చక్కగా కనపడుతుందో. వాము వేసాను, నువ్వులు వేసాను, అవన్నీ చక్కగా కనపడుతున్నాయి. చూసారా, పిల్లలు తింటాక ఎంతో బాగుంటాయి, చాలా బాగుంటాయి. స్కూల్ నుంచి రాగానే చక్కగా మనం పిల్లలకి స్నాక్స్ కింద పెట్టుకోవచ్చు. ఓకే, చాలా బాగున్నాయి కదా, కలర్ఫుల్గా బాగా వచ్చినాయి. మీరు కూడా ఈ రకంగా చేసుకోండి. చక్కగా పెసరపప్పు కొంచెం సేపు, ఎక్కువసేపు నానబెట్టకూడదు. అలా ఒక గుప్పుడే నేను కలిపాను. ఓకే, ఈ 2 డబ్బాలే కాబట్టి మీరు కూడా ఈ రకంగా చేసుకోండి. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.